హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అలాగే ఈరోజు అయితే నేను అంటే నిన్న రాత్రి నైట్ అనమాట, అంటే సండే నైటు, అంటే మళ్ళీ సోమవారం నుంచి మళ్ళీ పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా! ఇక నా టిఫిన్ కోసం అయితే నేను దోశలు కాకుండా ఇడ్లీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఒకరోజు ముందు నైట్ మనం చేసుకుంటేనే కదా తెల్లారి ఉదయానికి దోశలు కానీ ఇడ్లీ కానీ చేసుకోవటానికి ఉంటుంది. అలాగే నేను ఈరోజైతే మినపప్పు ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ వచ్చేసి 2.5 గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ అయితే ఈ గిన్నెలు అయితే ముందుగానే పప్పు నానబెట్టుకునే ముందుగా ఈ ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసాను. పర్ఫెక్ట్ కొలత అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి 2.5 గ్లాసు ఇడ్లీ రవ్వ అయితే వేసాను. ఇక్కడైతే చూడండి, ఇడ్లీ రవ్వ అయితే 2 సార్లు అయితే కడుక్కున్నాను అనమాట. కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే గట్టిగా అయితే ఇలా పిండేసేయాలి. మళ్ళీ ఎక్కువ సార్లు కడుగుతూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకే ఒకసారి అయితే చూపించాను అనమాట. ఇక్కడైతే చూడండి, ఆ ఇడ్లీ రవ్వ కలుపుకునేటప్పుడు నెమ్మదిగా ఆ వాటర్ వంపుకునేటప్పుడు ఇడ్లీ రవ్వ వాటర్లో నుంచి వచ్చేస్తుంది అనమాట. అది కొంచెం చూసుకొని ఆ నిదానంగా బాగా అడుక్కి వెళ్ళిన తర్వాత ఇడ్లీ రవ్వ అప్పుడు మాత్రమే నీళ్ళైతే వంపుకోవాలి. అప్పుడు తర్వాత 2 సార్లు కానీ 3 సార్లు కానీ కడుక్కోవచ్చు అనమాట. అంటే తెల్లగానే ఉంటుంది, కాకపోతే కొంచెం స్మెల్ వస్తుంది కదా, అదంతా పోతుంది అనమాట. కనీసం 3 సార్లైనా కడుక్కోండి. వాటర్ మొత్తం వంపేసిన తర్వాత ఇడ్లీ రవ్వ గట్టిగా పిండుకొని ఇలా ఒక సపరేట్గా ఒక గిన్నెలో అయితే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత పప్పు అయితే ఇలా మెత్తగా అయితే పట్టుకున్నాను. ఇలా పట్టుకున్న తర్వాత ఇదిగండి పిండిలో అయితే ఈ ఇడ్లీ రవ్వలో ఈ మినప్పప్పు ఉంటుంది కదా, ఈ పిండి అయితే ఇలా కలుపుకున్నాను. కొద్దిగా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకొని ఇలా అయితే కలుపుకోండి బాగా కలిసేలాగా. లేదా ఇప్పుడైనా కలుపుకోవచ్చు, లేదా ఉదయాన్నే మనం ఇడ్లీ పెట్టుకునేటప్పుడైనా కలుపుకోవచ్చు, అంటే ఉప్పు వేసి. నేనైతే ఇప్పుడు ఒకేసారి అయితే వేసేసి కలిపి పెట్టేశాను అనమాట. కలిపిన తర్వాత ఇప్పుడైతే నీట్గా ఆ గిన్నె ఉంటుంది కదా, పిండి కలిపిన గిన్నె, అదంతా నీట్గా అయితే తుడిచేసాను. లేకపోతే అలాగే అంటుకొని ఎండిపోతుంది అనమాట. ఉదయానికల్లా చూసేదానికి బాగుండదు. అందుకే వాటర్ పోసేసి నీట్గా ఇలా అయితే తుడుచుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టి ఇక పక్కన అయితే పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇదిగండి కొన్ని సామాను ఉంటాయి కదా, అవన్నీ అయితే కొన్ని కడిగేస్తున్నాను అనమాట. నైట్ మనం సింక్లో గిన్నెలు ఉంచుకుంటే బొద్దింకలు అలాంటివి వస్తాయి. కానీ నైట్ మనం ఈ పిండిలు ఇవన్నీ పట్టుకున్న తర్వాత ఎలాగో పిల్లలు అన్నం ఇవన్నీ తినేసి ఉంటారు కదా, ఇక నేను నైట్ ఏంటంటే నేను ఇవన్నీ సర్ది పెట్టుకుంటాను అనమాట. ఎలాగో కూరలు చేసిన గిన్నెల స్టీలియే కాబట్టి ఇక అందులో గింట్లు అనేవి తీసేసి ఇక అది అలాగే పెట్టేస్తాను. అదే సిల్వర్ గిన్నెలు అయితే అంటే జలమసిరి గిన్నెలు ఉంటాయి కదా, అవి అయితే మళ్ళీ సపరేట్గా కర్రీ అయితే తీసి పెట్టాలన్నమాట. స్టీల్ గిన్నెలో అలాగే ఉంచితే నైట్కల్లా ఆ చుట్టుపక్కల అంతా కొరుక్కొని మళ్ళీ కర్రీస్‌లోకైతే వచ్చేస్తది. ఇదైతే కొంచెం జాగ్రత్తగా అయితే గమనించుకోండి. అందరికీ స్టీలు గిన్నెలు ఉండాలంటే ఉండవు కదా! ఎందుకంటే కొంచెం కాస్ట్‌గా ఉంటాయనమాట. మందం బరువు ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం 500 పైనే అలా ఉంటాయి ఆ గిన్నెలైతే. ఇక నేనంటే కొంచెం కొంచెం డబ్బులనేది దాసిపెట్టుకొని అవైతే కొనుక్కున్నాను కాబట్టి ఇక కూరలు అందులోనే చేసేసుకుంటున్నాననమాట. సిల్వర్ గిన్నెలైతే నేను అన్నం ఒకటే వండుతాను. వెంటనే మళ్ళీ అవి కూడా తీసేస్తాను. ఇక్కడైతే ఇదిగోండి పాలు కూడా కాసిపెట్టాననమాట. కొన్ని పాలు ఉన్నాయి. తెల్లారికి ఉదయానికల్లా హర్షి పాపకైతే ఇవ్వాలి. అలాగే స్టవ్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇక్కడైతే అదంతా నైట్ వర్క్ అనమాట. ఉదయం మళ్ళీ ఉదయం చేసిన వీడియో అనమాట. 2 డేస్ పిల్లలకి సెలవుంటే అప్పుడు పెద్దగా పని ఉండేది కాదనమాట. ఎప్పుడో కొంచెం లేట్‌గా చేసుకున్నా పర్వాలేదు. మళ్ళీ డైలీ రొటీన్ రోజులాగే మనకి మళ్ళీ స్టార్ట్ అయ్యిందనమాట. అందుకే ఈరోజు సోమవారం అయితే నేను ఇక నైటే ఒకరోజు ముందుగానే ఇడ్లీ బ్యాటర్ అయితే కలుపుకున్నాను కదా! చూడండి ఎంత మృదువుగా చాలా బాగుందనమాట. కొంచెం ఏందంటే ఇడ్లీ రవ్వ ఎక్కువేసుకున్నా బావుండదు. అలానే మినపప్పు పిండి ఎక్కువైనా బావుండదనమాట. అందుకే నేను 2.5 గ్లాసు ఇడ్లీ రవ్వకి ఒక గ్లాస్ మినపగుళ్ళు అయితే వేసాను. చాలా బావుంది చూస్తుంటేనే. పిండయితే ఎంత మృదువుగా బావుందనమాట. ఎలాగో ఇందులో నేను ఒకేసారి సాల్ట్ వేసి కలిపేసాను కాబట్టి ఇప్పుడైతే ఇక ఒకసారి చెక్ చేసుకున్నాను సరిపోయిందా లేదని. సరిపోయిందనమాట. అందుకే ఇక ఇడ్లీ అయితే పెడుతున్నాననమాట. ఎక్కువ శాతం ఏంటంటే తినాలనుకున్నప్పుడు పిల్లలకు కూడా ఇష్టమే. ఏందంటే డైలీ టిఫిన్ అయితే చేయను కదా! తినాలనుకున్నప్పుడు మాత్రమే చేస్తాను. అన్నం అంటే వారం మొత్తం టిఫిన్‌లతోటే పెట్టననమాట. మధ్య మధ్యలో ఇడ్లీ, దోస లేకపోతే చపాతీ, పూరి అయితే తక్కువనమాట. డ్రై ఫ్రైలో చేసిన అవైతే నేను పెద్దగా అయితే చేయననమాట. పిల్లలకి పెట్టననమాట. ఎక్కువ శాతం ఏందంటే ఇడ్లీ లేదా దోస ఎప్పుడైనా. ఎక్కువ శాతం 2, 3 రోజులైతే అన్నమే పెడతాననమాట పిల్లలకి. ఏందంటే ఇలా అన్నం గూడా మనం ఉదయం పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు ఎప్పుడైనా టిఫిన్ చేయనప్పుడు వాళ్ళకి అలవాటవుతుంది గదా! ఇప్పుడైతే ఇక ఇడ్లీ అయితే పెట్టేసాను. ఇక పిల్లల్ని గూడా అంటే మళ్ళీ అంతకుముందుకు ఇడ్లీలు ఎలా చేయాలి, చట్నీ అవన్నీ నేను పెట్టున్నాను కాబట్టి ఫుల్‌గా అయితే నేను చూపించలేదనమాట. ఇక ఇడ్లీ పిల్లలకి ఇడ్లీ ఉడికిన తర్వాత ఈరోజు పల్లీ చట్నీ అయితే అంటే వేరుశనగపప్పు చట్నీ చేశాను. ఇక పిల్లలైతే తింటూ ఉన్నారు. ఒక పక్కయితే ఎండు చేపల కూర. వాళ్ళకైతే వేరే కూర అయితే చేశానులెండి. ఎందుకంటే బాక్సులున్నాయి గదా! పిల్లలకి ఈ వెండి చేపల పులుసు వేసి పంపిస్తే బాగోదులే అని చెప్పినని.
పిల్లలకైతే వంకాయ మసాలా కర్రీ అయితే చేశాను. నాన్ వెజ్ కర్రీస్‌లో అయితే నేను అసలు బాక్సులకైతే పెట్టననమాట. ఇంటికొచ్చిన తర్వాత మాత్రమే ఈ చికెన్ గాని, చేపల పులుసు గాని అవైతే తింటారు. నేను బాక్సులు అయితే పంపించను. ఇక్కడైతే చూడండి, వెండి చేపల కూర ప్రాసెస్ మొత్తం అయితే చూపించట్లేదు. ఈ వెండి చేపలు గాని మనం ఒక్కసారి గాని తీసి పెట్టుకున్నామంటే 100కో 200కో దాని మీద ఉన్న అంటే పైన తోకలు ఇవన్నీ ఉంటాయి కదా! అవి తీసేసి డబ్బాకి గట్టిగా మూత పెట్టేసి అప్పుడు ఫ్రిడ్జ్‌లో గాని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పులుసు చేసుకోవచ్చు. కూరగాయ ముక్కల్లో వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్‌గా ఉంటదనమాట. అచ్చంగా కూరగాయ ముక్కలు పులుసు తినాలంటే నాకు అంతగా నచ్చదు. మా పెద్దోడు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడైతే అలా అలవాటైపోయింది. ఇప్పటికి కూడా అలాగే అలవాటైపోయిందనమాట. వెండి చేపలు నేనైతే ఖచ్చితంగా తీసుకొని ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేస్తుంటాను. గట్టిగా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. అప్పుడు ఫ్రిడ్జ్ అయితే ఆ స్మెల్ అయితే రాదు. ఇక్కడైతే కూర ప్రాసెస్ అయితే చూపించట్లేదు కదా! ఆ తాలింపు అయితే పెట్టుకొని, తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం వేసేసి, ఆ వెండి చేపలు కూడా వేసేసి అలా తిప్పేసి పులుసు చింతపండు పులుసు అయితే పోసుకొని, పులుపు అవన్నీ పులుపు, ఉప్పు, కారం మొత్తం చెక్ చేసుకొని ఇప్పుడైతే ఉడికించుకోవాలనమాట. ఇక్కడైతే చూడండి, పిల్లలకు ఒక పక్క టైం అవుతూ ఉంది. ఇంకో పక్క అయితే అన్నం అయితే సిమ్‌లో అయితే పెట్టేస్తున్నాను. ఇలా నా ఉదయం పనైతే ఇలా అంటే టిఫిన్ చేశాను కదా! ఇక నా అన్నం కూరలైతే వండేసాను. మొత్తానికి పిల్లలకి బాక్సులయితే పెట్టేసాను. పిల్లలైతే వెళ్ళిపోయారు స్కూల్‌కి. ఇక్కడ ఇక నా పని ఉంటుంది కదా! ఇక నా కిచెన్ అంటేనే టిఫిన్ చేసినప్పుడు ఎక్కువగా కిచెన్‌లో మెస్సీగా ఉంటుంది. నైట్ ఎంత తుడిచినా టిఫిన్ చేసి అంటే అన్నం కూరలు వండితేనే కొంచెం మెస్సీగా అనిపిచ్చిద్ది. దానికి తోడు ఇంకా టిఫిను, ఇంకా దోసలు చేసినప్పుడైతే ఇంకా ఆయిల్ పడుతూ ఉంటుంది కదా! ఇడ్లీ చేశాను కాబట్టి అయినా కొంచెం వంట చేసిన అంటే అన్నం కూరలు వండినా కూడా అదంతా ఆయిల్ మరకలు, కూరల మరకలు ఇవన్నీ పడి ఉంటాయి కదా! అందులో ఈరోజు సోమవారం కాబట్టి తెల్లారితే మళ్ళీ మంగళవారం, ఆదివారం, సోమవారం అయితే నేను క్లీనింగ్ పనైతే చేయను. అందుకే ఇక నా ఒకేసారి మొత్తం అయితే క్లీన్ చేసేసాననమాట. ఎప్పుడైనా మన కిచెన్ గానీ, ఇలా సింక్ గానీ స్టీల్‌దైనా, ఇలా సిమెంట్‌దైనా నీట్‌గా ఉంటేనే మనకి ఆ నెక్స్ట్ మళ్ళీ సాయంత్రానికి నీట్‌గా ఉండాలనమాట. అదే మళ్ళీ నైట్ అయినా ఉదయానికల్లా క్లీన్‌గా ఉండాలి. కొంచెం నాకు మెస్సీగా అనిపిస్తే ఇక ఈరోజు ఎలాగో సోమవారం కాబట్టి వారంలో 1, 2 సార్లయితే కడిగేస్తాను. కిచెన్‌లో నీట్‌గా ఉంటేనే మనకు కూడా వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటది కదా! ఇక్కడైతే కిచెన్ ప్లాట్‌ఫారం మీద నేను ఏదో ఒకటి ఇది ఆర్డర్ అయితే పెట్టాలనమాట. అంటే చూస్తానికి కొంచెం అలా ఉంది మరకలుగా ఉన్నట్టు. అలా మనం ఇది ఉంటది కదా! కౌంటర్ టాప్ మీదేసే ఇవి ఏమంటారో నాకేం ఐడియా రావట్లేదనమాట. షీట్స్ అవి వేస్తే నీట్‌గా ఉంటది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కుదరట్లేదు. అలాగే ఇక్కడైతే చూడండి. ఇక్కడైతే కూరగాయలన్నీ నైటే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇక నా కూరగాయలు వారానికి 2 సార్లు లేదా వారానికి సరిపడా ఒకసారి అయితే తెచ్చుకొచ్చుకుంటాను. ఇప్పుడైతే కూరగాయలు ఇదిగండి ఇవి కూరగాయలు స్టోర్ చేసుకునే బాక్సులనమాట. ఇవి నేను మీషోలో అయితే తీసుకున్నాను. చాలా బావుంటాయి. ఆ కవర్లతో మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకునే కన్నా చాలా గలీజ్‌గా ఉన్నట్టుగా ఉంటది. అచ్చంగా కవర్లు కవర్లుగా. ఇలాంటి బాక్సులు గాని మనం కొనుక్కున్నామంటే ఎక్కువ కాలం అయితే వస్తాయన్నమాట. ఇవి నేను కనీసం రెండో సంవత్సరం అన్నమాట. ఇవి తీసుకొని 2 సంవత్సరాలు అవుతుంది. బాక్సులైతే పాడవవు కదా! నీట్‌గా మనం ఏందంటే కూరగాయలు ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్‌గా ఇవైతే కడిగి ఆరబెట్టుకున్న తర్వాత కూరగాయలు తెచ్చుకుంటాం కదా! ఆ కూరగాయలు మొత్తం ఇలా అయితే సర్ది మళ్ళీ ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే చూసేదానికి నీట్‌గా ఉంటాయి. కూరగాయల మీద కూడా పాడవకుండా ఉంటాయన్నమాట కూరగాయలు కూడా. ఇలా టమాటాలు, అలాగే దొండకాయలు, పచ్చిమిరపకాయలకి తొడుములు తీసేసి ఇలా అయితే స్టోర్ చేసుకున్నాను. ఎలా ఉంది? నచ్చిందా? బాగున్నాయన్నమాట మీషోలో ఈ బాక్సులు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో.